The Lord. దేవునికి మహిమ కలుగునుగాక. అరుణోదయ దర్శన వాక్యము అనే కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీరందరికీ యేసుక్రీస్తు నామంలో వందనాలు, శుభములు తెలియపరుస్తూ ఉన్నాం. ఈరోజు దేవుని వాక్యాన్ని మనం ఒక వాగ్దానముగా ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధమైన బైబిల్ గ్రంథంలో నుండి సమూయేలు మొదటి గ్రంథము ఏడవ అధ్యాయము పదమూడవ వాక్యములో రాయబడిన మాటను మనం ఒకసారి చదివినట్లయితే, ఇలాగున ఫిలిష్తీయులు అణచబడిన వారై ఇశ్రాయేలు సరిహద్దులోనికి తిరిగి రాక ఆగిపోయిరి. సమూయేలు ఉండిన దినములన్నిటను యెహోవా హస్తము ఫిలిష్తీయులకు విరోధముగా ఉండెను. ఇక్కడ మనం చదువుకున్న దేవుని వాక్యాన్ని మనం పరిశీలించినప్పుడు ఇజ్రాయేలీలకు ఫిలిస్తీయులకు మధ్య యుద్ధము జరుగుతూ ఉన్నప్పుడు, యుద్ధ సమాచారము అందించబడినప్పుడు, ఇజ్రాయేలీలు భయపడుతున్నప్పుడు, వారు దిగులు పడుతున్నప్పుడు, దుఃఖపడుతున్నప్పుడు ఇజ్రాయేలీల పక్షమున సమూయేలు ప్రార్థన చేసినప్పుడు, సమూయేలు చేసిన ప్రార్థనను దేవుడు జ్ఞాపకం చేసుకొని ఇజ్రాయేలు మీదకి యుద్ధం చేయటానికి వచ్చిన ఫిలిస్తీన్లను దేవుడు తారుమారు చేసి ఉరుములు మెరుపులు మెరిపింపజేసి ఫిలిస్తీన్లు పారిపోతూ ఉండగా ఇజ్రాయేలీలు పట్టుకొని వారిని హతమార్చి దేవుని ద్వారా వాళ్ళు గొప్ప విజయాన్ని పొందుకొనుట అనేది దేవుని లేఖనాలలో మనం చూస్తూ ఉన్నాం. సమూయేలు ఇజ్రాయేలీల కోసం ప్రార్థన చేస్తున్నంత కాలము కూడా దేవుని హస్తము ఇజ్రాయేలీలకు తోడుగా ఉన్నది, శత్రువులైన ఫిలిస్తీన్లకు మాత్రము విరోధముగా ఉన్నది అని దేవుని వాక్యం ద్వారా మనం నేర్చుకోగలుగుతూ ఉన్నాం. కాబట్టి ప్రార్థన చేస్తున్న సమూయేలు ఇజ్రాయేలీల మధ్యలో ఉన్నంత కాలము ఏ శత్రువులు కూడా ఇజ్రాయేల్ వైపు రాక వారు అణచబడిన వారై, వారు ఓడిపోయిన వారై, వారు పారిపోయిన వారై ఉన్నట్లుగా లేఖనాలలో మనం చూస్తూ ఉన్నాం. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవలసిన భావము ఏమనగా, ఏ ఇంటిలో అయితే, ఏ గృహములో అయితే, ఏ సంఘములో అయితే ప్రార్థన చేసేవారు ఉంటారో ఆ ప్రార్థన చేసేవారిని బట్టి ఆ సంఘమును దేవుడు ఆశీర్వదిస్తాడు, ఆ కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదిస్తాడు, ఆ వ్యక్తిని దేవుడు ఆశీర్వాదకరంగా ఉంచుతాడు. అందుకని మనం నేర్చుకోవలసిన వాస్తవం సత్యం ఏంటంటే, సమూయేలు దేవుని నామమును బట్టి ప్రార్థన చేయవారిలో ఉన్నాడు కనుక సమూయేలు ప్రార్థనను దేవుడు ఆలకించి ఇశ్రాయేలీయుల పక్షాన ఎలాగైతే దేవుడు కార్యాలు జరిగించాడో, ఫిలిష్తీయులకు విరోధముగా ఉండి ఎలాగైతే ఫిలిష్తీయులను అణిచివేశాడో, ప్రార్థించే వారిని బట్టి ఆ కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదిస్తాడు. ప్రార్థించే వారిని బట్టి ఆ సంఘాన్ని దేవుడు ఆశీర్వదిస్తాడు. ప్రార్థించే వారిని బట్టి వారి పరిస్థితులకు దేవుడు మార్పు కలుగు చేస్తాడు. కాబట్టి నీ జీవితంలో, నీ కుటుంబంలో ప్రార్థన చేసే అనుభవం నీకుందా? మానక మర్చిపోకుండా ప్రార్థన చేసే వ్యక్తిగా నీ కుటుంబంలో నీవు ఉండగలిగినప్పుడు, నీ కుటుంబంలో నువ్వు చేస్తున్న ప్రార్థన నీ కుటుంబానికి ఒక ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా, మహిమకరంగా, మేలుకరంగా ఉండగలుగుతుంది. కాబట్టి నేటి దినాలలో గృహాలలో ప్రార్థన చేసేవాళ్ళు అరుదుగా కనబడుతూ ఉన్నారు. సంఘములో కూడా ప్రార్థనా పరులు అరుదుగా కనబడుతూ ఉన్నారు. అందుకని కొన్నిసార్లు దేవుని వలన కార్యాలను, దేవుని మహిమను, దేవుని ద్వారా మేలులు చూడలేకపోతూ ఉన్నాం. నీ కుటుంబంలో మేలు జరగాలి అంటే, నీ పిల్లల జీవితంలో మేలు జరగాలి అంటే, నీ భర్త జీవితంలో, నీ భార్య జీవితంలో మేలు జరగాలి అంటే ఖచ్చితంగా నీవు ప్రార్థన చేసే వ్యక్తిగా ఉండాలి. ప్రార్థనా పరులను దేవుడు దాటిపోడు. ప్రార్థన చేసే వారి పక్షాన దేవుడు ఉండి విజయాలు దయచేస్తూ ఉంటాడు. కాబట్టి ప్రార్థన ఒక వ్యక్తికి ఎంతో శక్తిని, బలాన్ని, ధైర్యాన్ని, విశ్వాసాన్ని, విజయాన్ని కలిగిస్తుంది. కనుక సమూయేలులాగా మానక దేవునికి ప్రార్థన చేసే వాడుగా సమూయేలు ఉన్నప్పుడు సమూయేలును బట్టి ఇశ్రాయేలును దేవుడు ఆశీర్వదించినట్లుగా, వారి పక్షాన్ని దేవుడు విజయాలు దయచేసినట్లుగా, నీవు ప్రార్థన చేసినప్పుడు నీ పక్షాన్ని కూడా దేవుడు గొప్ప కార్యాలు జరిగిస్తాడు. నీ కుటుంబాన్ని దేవుడు గొప్పగా ఆశీర్వదిస్తాడు. నీ కుటుంబాన్ని దేవుడు ఉన్నతంగా ఆశీర్వదిస్తాడు. కనుక నీవు మానక మర్చిపోక ప్రార్థన చేసే బిడ్డగా ఉండాలని దేవుని వాక్యాలను ఆధారం చేసుకుంటూ దేవుని సేవకునిగా మీకు తెలియపరుస్తూ ఉన్నాను.
కాబట్టి నేటి నుండి ఒక తీర్మానం తీసుకుందాం. మన గృహంలో, మన కుటుంబంలో, మన సంఘంలో ప్రార్థన చేసే ఒక వ్యక్తిగా, ప్రార్థనా పరుడుగా, ప్రార్థనా పరురాలుగా నీవు ప్రతిదినము నువ్వు గడుపుతూ ఉన్నప్పుడు నిన్ను బట్టి నీ కుటుంబాన్ని ప్రభు హెచ్చిస్తాడు. నిన్ను బట్టి నీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు. నిన్ను బట్టి నీ కుటుంబాన్ని అభివృద్ధి పరుస్తాడు. ఈ వాస్తవాన్ని గ్రహించి ఈ రోజు నుండి ఒక తీర్మానం తీసుకో. ప్రతిరోజు మానక నీ గృహంలో, నీ కుటుంబంలో ప్రార్థన చేసే వ్యక్తిగా, ప్రార్థన చేసే బిడ్డగా ఉండు. దేవుడు నిన్ను దాటిపోకుండా నీ ప్రార్థన ద్వారా నీ కుటుంబాన్ని, నీ పిల్లలను, నీ భర్తను, నీ భార్యను, నీ సంతానాన్ని దేవుడు ఉన్నతమైన స్థానంలో నిలబెడతాడు. సమూయేలులాగా ప్రార్థన చేసే బిడ్డలుగా మనం అందరము ఉందుముగాక. ప్రార్థన ద్వారా గొప్ప కార్యాలు మన కుటుంబంలో, మన సంఘాలలో ప్రభు జరిగించునుగాక. ఈ మాటలు ప్రభు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. దేవునికి స్తోత్రం. మీరందరికీ వందనాలు. దేవుడి మాటలు మన వినికిడిలో ఫలింపు చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీకు వందనాలు. ఈరోజు మీరు మాకు ఇచ్చిన వాక్యం కొరకు స్తోత్రాలు ప్రభా. అయా, సమూయేలు ఉండిన దినములన్నిట దేవా ఫిలిష్తీయులకు నీ హస్తము విరోధంగా ఉన్నది ప్రభా. ప్రార్థన చేసేవారి పక్షాన నువ్వు ఉండి గొప్ప కార్యాలు జరిగిస్తానని వాగ్దానం చేశావు. వాగ్దానము ద్వారా నువ్వు మాట్లాడావు ప్రభా. అలాగూ సమూయేలులాగా మేము కూడా మా కుటుంబాల్లో, సంఘాల్లో ప్రార్థన చేసేవారు ప్రార్థనా పరులుగా ఉండి గొప్ప గొప్ప కార్యాలు నీ ద్వారా మేము చూసి ప్రభా అయ్యా అనుభవించి నేను మహింపరిచే కృప మా అందరికీ మీరు దయచేయమని యేసు నామములో ఈ ప్రార్థన అడిగి వేడుకొని పొందియున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.